హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు కొత్తిమీర, పుదీనా ఇంకా టమాటాతో కలిపి ఒక మంచి చట్నీ చేయబోతున్నానండి. అదైతే Dosa ఇంకా Idly ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకోటి దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక ఫైవ్ టు సిక్స్ టమాటాలు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా ఒక టెన్ రూపీస్ కట్టలు రెండు తీసుకున్నానండి. ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా పసుపు, ఉప్పు, ఇంకా కొద్దిగా ఆయిల్. ఎప్పుడైనా కానివ్వండి, ఆకుకూరలు తెచ్చినప్పుడు చాలామంది ముందు కట్ చేసి తర్వాత కడుగుతారు. కానీ అది అసలు కరెక్ట్ ప్రాసెస్ కాదండి. ముందు క్లీన్ చేసేసుకుని తర్వాత వాటిని వాష్ చేసి తర్వాతే కట్ చేసుకోవాలి. అప్పుడే వాటిలోని పోషక విలువలు పోకుండా ఉంటాయండి. చూడండి, కొత్తిమీర నేను ఎంతలా వాష్ చేస్తున్నా, ఆల్మోస్ట్ బట్టలు ఉతికినంత హడావుడిగా క్లీన్ చేయాల్సి వస్తుందండి. మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు అన్ని కూరగాయల్లోనూ పెస్టిసైడ్స్ చాలా ఎక్కువ యూస్ చేస్తున్నారు. సో ఇంతలా క్లీన్ చేసుకోక తప్పదు. ఇప్పుడు పుదీనా ఇంకా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అయితే పుదీనాని కష్టపడి ఆకులు మాత్రమే తెంపి వేయక్కర్లేదండి, పూర్తిగా కాడలతో సహా కట్ చేసుకుని చక్కగా వేసేసుకోవచ్చు. దీనివల్ల టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు. తర్వాత నేను కొద్దిగా ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక ఇట్లా పచ్చిమిరపకాయలు ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా వేసి లైట్గా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేశాను. చివరిలో జస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిపోయిన తర్వాత అన్నిటినీ తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే పాన్లో ఇంకా ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆ కాస్త ఆయిలే సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదండి, లైట్గా చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేస్తే దానిలో ఉన్న ఫ్లేవర్ పోతుందండి. సో ఇక కొద్దిగా ఫ్రై చేశాక ఇట్లా పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదండి, కాడలతో సహా కట్ చేసేసుకోవచ్చు పుదీనాని. పుదీనా వేసాక ఇదిగోండి ఇలా కొంతసేపు ఫ్రై చేశాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే. సిమ్లో పెట్టి, ఎక్కువ ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఒక ప్లేట్లోకి తీసి వీటిని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే పాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేశానండి. వీటిని ఒక ten to fifteen minutes cook చేసుకుంటే సరిపోతుందండి. టమాటాలు వేసిన తర్వాత ఇట్లా కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. తర్వాత ఇట్లా ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేసిన తర్వాత మనము గరిటెతో అస్సలు కలపకుండా ఇట్లా ప్లేట్ కనుక మూత పెడితే టమాటాలు చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఇదిగోండి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చాలా వరకు టమాటాలు కుక్ అయిపోయినాయండి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. సాల్ట్ వేయడం వల్ల చాలా తొందరగా కుక్ అవుతాయండి. ఇదిగోండి ఆల్మోస్ట్ టమాటాలు మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇంకా వీటిని గ్రైండ్ చేసేద్దాం. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా కొత్తిమీర, పుదీనా ఇంకా టమాటాలు అన్నీ ఒకేసారి జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చండి.
ఇదిగోండి, తర్వాత ఒకటి ఒకటి నుంచి రెండు మూడు పచ్చి వెల్లుల్లిపాయలు, ఇంకా కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ కనుక మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే మనం ఆల్రెడీ యాడ్ చేసిన వెల్లుల్లిపాయలు సరిపోతాయి. ఇదిగోండి, మనం చట్నీ అయితే గ్రైండ్ చేసేసాము. ఇప్పుడు ఇంకా తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి, తాలింపు కోసం కొద్దిగా శనగపప్పు, అంటే పచ్చి శనగపప్పు, ఇంకా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసాను. ఇదిగోండి, కొద్దిగా కరివేపాకు కూడా వేసాను, కొంచెమే ఉంది. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసానండి. మనం చేసుకునే చట్నీలు కానీ అలాగే రోటి పచ్చళ్ళు ఇంకా ఏ పచ్చడైనా సరే ఇంగువ కనుక తాలింపులో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే అండి, మన పుదీనా ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే లేటు. ఈ చట్నీ వచ్చేసి రైస్లోకి బాగుంటుందండి, అలాగే ఇడ్లీ Dosa లాంటి వాటిల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel. Thank you.